ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాడతారు అధ్యక్ష ఇదాకా శాసనసభ్యుడు గమని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టికి అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా సినిమాటోగ్రాఫీ మిమ్మల్ని వచ్చాను కలమన్నారు అని ఏంటంటే అండి వింటాన్ని ఓకే అవమానించడం ఆయన్ని ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి అంత సినిమాటానికి కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గాని కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి కూడా అడిగాను တော်တော်ရေးစိနေတယ်ဇွတ်မဲတာရက်စပက်တဟျူမန်ဘီင်းအီဗန်ဘီအပိုဇီရှင်အောရတ်တုံးပိတော့ ပေးရేశတယ် ఇది ని అదేదో గట్టి గట్టి దెవడానికే అడు గట్టిగా అడితే ပంపိချာ లోపలికి వచ్చాడు ఈడు కలలోడానికి sorry i want to clarify this no very good sir うん சல் கர்ونه ஐத கர் கர்ونه মুখ্যমন্ত্রীவரின சோ 버खास्त சோ ఐదో కంఫర్ట్బిలిటీ కి యోజనస్తి లాస్ట్ ఇన్ ది అసెంబ్లీ ఇష్యూ ఇన్ తర్వాత సో చెంజివ్ గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు అన్నమాట సో నో వన్ కసిడర్డ్ మీ ఇన్ ఫ్యాక్ట్ నేను మేడ్ ఇం జగనని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ ఈ రిలీజ్ ప్ర స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అన్నని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూథింగ్ టు టెలిబుట్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోర్ట్రెండ్ యూన్ ఇన్ రాంగ్ వే పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి